రేపటి నుండి రెండు వేల ముప్పై ఆరు వరకు కన్యారాశి వారి జీవితంలోనికి ఒక వ్యక్తి వచ్చేశాడు. ఇక మీరు నక్కతోక తొక్కినట్లే. రేపటి నుంచి రెండు వేల ముప్పై ఆరు వరకు కన్యారాశి వారి జీవితంలోనికి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నాడు. ఇక మీరు నక్కతోక తొక్కినట్లే. మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి? మరి కన్యారాశి వారి యొక్క జీవితంలో వచ్చే మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి? అలాగే వీరి జీవితం ఎలాంటి మలుపులు తిరగబోతుంది? ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. కన్యారాశి వారు నక్కతోక తొక్కినట్లే. అలాగే అదృష్టం అనేది వీరిని వరించబోతుంది. వీరి తలరాత మారబోతుంది. వీరి యొక్క జీవితంలో నుదిటి రాతను మార్చే శక్తి రాబోతూ ఉంది. ఈ రాశి వారికి అన్నీ కూడా శుభాలు అనేవి కలగబోతూ ఉన్నాయని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. రేపటి నుంచి రెండు వేల ముప్పై ఆరు వరకు కన్యారాశి వారి జీవితంలో పెనుమార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కన్యారాశి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ వారి యొక్క జీవితంలో రాబోయే కాలంలో ఎంతో అదృష్టం పొందబోతూ ఉన్నారు. కన్యారాశి వారి అదృష్టం అనేది వీళ్ళు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. ఏ పని చేసినా కూడా, ఏ కార్యాన్ని తలపెట్టినా కూడా వీరికి చాలా లాభదాయకంగా ఉంటుందని చెప్పటంలో సందేహమే లేదు. చేసే ప్రతి పనిలోనూ విజయాన్ని పొందుతారు. మారుతున్నటువంటి గ్రహస్థితులు అనేవి ఈ కన్యారాశి వారి జీవితంలో అనుకూలమైనటువంటి మార్పులు తీసుకువస్తాయి. అవి ఆర్థికపరమైనటువంటి మార్పులుగా ఉండబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా మీరు ఇప్పటి వరకు ఉన్నటువంటి స్థితి కంటే కూడా ఉన్నతమైన స్థితికి వెళ్ళటం అనేది జరుగుతుంది. మీరు పెట్టే పెట్టుబడులకు లాభాలు అనేవి పూర్తిగా రావటం జరుగుతుంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మీ యొక్క ప్రమేయం లేకుండా ఆదాయాన్ని కూడా పొందుతారు. అది ఎలా అంటే, ఫలానా చోట ఫలానా స్థలం చాలా తక్కువ రేటుకు దొరుకుతుందట అని మీరు ఎవరికో చెప్తారు. అలా చెప్పినప్పుడు ఏం జరుగుతుంది అంటే, వాళ్ళు వెళ్ళి ఆ స్థలాన్ని కొనుగోలు చేయటం ద్వారా వారికి తక్కువ రేట్లోనే వారు అనుకున్న స్థలం వారికి అందటంతో వారి సంతోషం కొద్దీ మీకు ఎంతో కొంత డబ్బు అనేది వెంటనే ఇవ్వటం జరుగుతుంది. ఇదే అని కాదు, ఇలాంటి సందర్భాలు ఎదురవటం వల్ల మీ ప్రమేయం లేకుండానే మీరు లాభాన్ని అనేది పొందుతారు. ఆర్థికమైనటువంటి సులభమైన మార్గాలు అనేవి కనిపిస్తాయి. మీరు చేసేటటువంటి మంచి కూడా మీకు ఆర్థిక పరంగా కలిసి రావటం జరుగుతుంది. కన్యారాశి వారు ఈ సమయంలో మీరు అన్ని రంగాల్లోనూ విజయాన్ని సాధించటంతో పాటు మీరు అన్ని రంగాల్లోనూ పేరు ప్రఖ్యాతలు సాధిస్తారు. డబ్బుతో పాటు గౌరవ మర్యాద, సంఘంలో పేరు ప్రఖ్యాతలు, గౌరవ మర్యాదలు లభిస్తాయి అనేటటువంటి మాట నిజమవ్వబోతుంది.
మిమ్మల్ని ఎవరైతే ఇది వరకు రోజుల్లో ఇబ్బంది పెట్టారో, అవమానించారో వాళ్ళందరికీ మీరు సమాధానం చెప్పబోతూ ఉన్నారు. మీ యొక్క లైఫ్ పూర్తిగా టర్న్ అవ్వటం జరుగుతుంది. మీరు జీవితంలో ఊహించినటువంటి ఆర్థికపరమైన మార్పులు రావటం, ఊహించని విధంగా ఇల్లు, అదేవిధంగా బంగ్లాలు కొనుక్కోవటం లేదా పొలాలు కొనుక్కోవటం, మంచి కంపెనీ స్థాపించటం, ఇలా అనేకమైనటువంటి విధాలుగా ఆర్థికపరమైన అభివృద్ధి చూస్తారు. మిమ్మల్ని హేళన చేసిన వాళ్లకు, మిమ్మల్ని చీకొట్టిన వాళ్లకు, లేదా మీకు సహాయం చేయడానికి మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్లకు సమాధానం చెప్పే విధంగా ఉండబోతుంది. మీకు ఉన్నటువంటి బ్యాంకు లోన్లు, ఇంకా రుణ సమస్యలు ఇవన్నీ కూడా ఈ సమయంలో తీరబోతూ ఉన్నాయి. బ్యాంకుల్లో మీరు చేసినటువంటి అప్పులన్నీ కూడా ఒకే పేమెంట్లో క్లియర్ చేసుకునేటటువంటి పరిస్థితులు కూడా మీకు ఏర్పడబోతూ ఉన్నాయి. అలాగే ఎవరైతే బ్యాంక్ లోన్ల కోసం తిరుగుతూ ఉన్నారో వారికి లోన్ శాంక్షన్ అవ్వటం ద్వారా వారికి కావాల్సినటువంటి అమౌంట్ వారి చేతికి రావటం జరుగుతుంది. అదేవిధంగా ఆర్థిక పరంగా మీరు సక్సెస్ అవుతామో లేదో అనుకున్నటువంటి విషయాల్లో కూడా మీరు సక్సెస్ అవ్వటం జరుగుతుంది. ఈ రకంగా అనేక రకాలుగా ముఖ్యంగా ఆర్థికపరమైన అభివృద్ధిని కన్యారాశి వారు చూస్తారు. అంతేకాకుండా కోర్టు కేసుల్లో, తగాదాల్లో ఉన్నటువంటి భూములు కానివ్వండి, ఇల్లు స్థలాలు కానివ్వండి, పొలాలు కానివ్వండి, ఇలా ఏవైనా సరే అనుకూలమైనటువంటి తీర్పు రావటంతో కన్యారాశి వారికి ఈ విధంగా కూడా కలిసి రాబోతుంది. మీకు ఈ సమయంలో పెండింగ్లో పనులు అన్నీ కూడా పూర్తవుతూ ఉంటాయి. ఇంటి నిర్మాణ పనులు, వ్యాపార నిర్మాణ పనులు, ఇలా ఏ పనులు అయితే వాయిదా పడుతూ వస్తూ ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో పూర్తి అవ్వబోతూ ఉన్నాయి. డబ్బు లేకపోవటం వల్ల కానీ, పనిచేసే వాళ్ళు రాకపోవటం వల్ల కానీ, అనేక సమస్యల వల్ల మీరు మొదలుపెట్టినటువంటి పనులు ఆగిపోవటం జరగవచ్చు. అలా ఆగిపోవటం వలన మీరు అంటే కన్యారాశి వారు ఎంతో దిగులు పడతారు. అయితే ఇప్పటి నుంచి మాత్రం ఆ పనులు ముందుకు సాగటం అనేది జరుగుతుంది. అలా ముందుకు సాగటం వల్ల ఊహించిన విధంగా మీరు సంతోషాన్ని పొందుతారు. ఇంటి నిర్మాణం పూర్తవటం లేదా మీరు అనుకున్నటువంటి ఆర్థికపరమైన అభివృద్ధికి దోహదపడేటటువంటి నిర్మాణాలు పూర్తి చేసుకోవటం, అంటే షాపింగ్ కాంప్లెక్స్ లాంటివి కట్టడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వీటి వల్ల వచ్చేటటువంటి లాభం అనేది మీకు ఆర్థికపరంగా అభివృద్ధికి దోహదపడుతుంది. అలాగే ఈ యొక్క కన్యారాశిలో జన్మించిన వారు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని కానీ లేదా ఉద్యోగాలు చేయాలని కానీ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఊహించని విధంగా చాలా చక్కగా కలిసి రాబోతుంది. మీరు వీసా ప్రాసెస్లో కానీ లేకపోతే పాస్పోర్ట్కి సంబంధించిన ప్రాసెస్లో కానీ అలాగే ప్రయాణానికి సంబంధించిన ఆర్థికపరమైన ఇబ్బందులను అధిగమించుకొని చాలా చక్కగా మీరు విదేశీ ప్రయాణాలు చేయటం జరుగుతుంది.
విదేశాలలో ఉద్యోగం కోసం వెళ్ళేవారికి ఊహించిన దానికంటే కూడా ఎక్కువ ప్యాకేజ్ తోటి జాబ్ రావటం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్లకు కూడా స్కాలర్షిప్తో కూడినటువంటి చదువు అనేది రావటంతో పాటు వారికి వచ్చేటటువంటి వీసా కూడా జాబ్ చేసుకోవడానికి, అంటే పార్ట్ టైం జాబ్ చేసుకొని వాళ్ళు చదువు పూర్తి చేసుకోవడానికి తగ్గట్టుగా వీసా రావటం జరుగుతుంది. ఇవన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కన్యారాశి వారికి కలిగింపజేస్తున్నాయని, చేసే ప్రతి పనిలో కూడా ఈ కన్యారాశి వారు చాలా చక్కగా వారి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తారు. ఇలా చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలో విజయం సాధించడం వల్ల కన్యారాశి వారిని చూసి మిగతా వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. కాబట్టి ఇలాంటి ఏడుపులు మీకు తగలకుండా ఉండడానికి మీరు కొన్ని జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోవాలి. వీలైనప్పుడల్లా శనీశ్వర ఆలయానికి వెళ్ళి చక్కగా మీరు అభిషేకం అంటే తైలాభిషేకం చేస్తూ ఉండటం మీకు చాలా మంచిది. అలాగే సోమవారం శివాలయానికి వెళ్ళండి, అక్కడ శివునికి అభిషేకం చేయండి. అభిషేక ప్రియుడు అయినటువంటి ఆ పరమశివుడు మీపై ఉండేటటువంటి ఎలాంటి చెడునైనా సరే దూరంగా నెట్టివేస్తాడు. అలాగే మీరు వీలైనంత వరకు దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నించండి. ఆర్థిక పరంగా మీరు అభివృద్ధిని పొందుతున్నాం అనుకున్న సమయంలో ఖచ్చితంగా మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళేటప్పుడు వెనక్కి లాగేటటువంటి చెడు శక్తులు ఉంటూనే ఉంటాయి. అలాగే మీ యొక్క లైఫ్లో చాలా వరకు కూడా అలాంటి వారు ఉంటారు. మీరు పైకి వెళ్తున్నారు సరే, కానీ ఏడ్చేవాళ్ళు ఏడుపులు తగులుతూ ఉంటాయి, లేదా మీకంటే తక్కువగా ఉన్న వాళ్ళు ఏడుపులు అనేవి మీకు తగులుతూ ఉంటాయి. లేదా వాళ్ళు గబుక్కున అయ్యో వీళ్ళు చాలా బాగున్నారు కదా, మనకేంటి ఇది లేదు అది లేదు అని బాధపడే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. సో అలాంటి వారందరూ కూడా అనుకునేటటువంటి చిన్న మాట అయినా మీకు చెడుగా తగిలి చెడు పరిణమించకుండా ఉండటం కోసం మీకు ఉన్న దాంట్లోనే ఇతరులకు దానం చేయటం చాలా మంచిది. అలాగే మీరు చిల్లర దానం ఎక్కువగా చేయండి. మీరు వీలైనన్ని కాయిన్స్ తీసుకొని చక్కగా గుడి దగ్గర ఉన్నటువంటి యాచకులకు ఆ కాయిన్స్ని ఇవ్వండి. ఇంకా అన్నదానం కూడా చేయండి. మీరు అన్నదానం చేస్తే కనుక ఖచ్చితంగా మీరు చాలా వరకు కూడా ఒక మంచి రెమెడీ చేసినట్టే లెక్క అన్నమాట. మీ లైఫ్లో ఉన్నటువంటి చెడు అంతా కూడా ఇలా అన్నదానం చేయటం వల్ల పోతుంది. చాలా చక్కగా మీ జీవితంలో ఉన్నటువంటి నరదృష్టి నరఘోష లాంటివి పోవటంతో పాటు మీ జీవితం ముందుకు వెళ్ళడానికి ఆశీస్సులు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పటి నుంచి కన్యారాశి వారి జీవితం చాలా చక్కగా ఉంటుంది. అలాగే రెండు వేల ముప్పై ఆరు వరకు కూడా ఈ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉండటం వల్ల ఈ కన్యారాశి వారికి బాగా కలిసి వస్తుంది అని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు.
రెండు వేల ముప్పై ఆరు వరకు మీరు ఈ పరిహారాలను చేస్తే మీరు మీ లైఫ్లో త్వరగా పురోగతిని పొందుతారు. మద్యము, మత్తు పానీయాలు లేదా మరే ఇతర మత్తు పదార్థాలను స్వీకరించవద్దు. మత్తు పదార్థాలు మీకు చాలా సమస్యలను మరియు విపరీతమైన దురదృష్టాన్ని తీసుకువస్తాయి. కన్యారాశి వారు విష్ణు సహస్రనామాన్ని పఠిస్తూ విష్ణుమూర్తిని ఆరాధించాలి. ఉదయం సూర్యునికి నీటిని సమర్పించండి. క్రమం తప్పకుండా సూర్య ఆరాధన చేయండి. ఉత్తర పాల్గుని నక్షత్రంలో జన్మించిన కన్యారాశి వ్యక్తులు రాశివారికి అధిపతి అయిన బుధగ్రహానికి, జన్మ నక్షత్రానికి అధిపతి అయిన సూర్యగ్రహానికి క్రమం తప్పకుండా పూజలు ఆచరించాలి. సూర్యుని అనుగ్రహం కొరకు ఆదివారం రోజు సూర్యగ్రహానికి గోధుమలు, బెల్లము, నెయ్యితో చేసిన పాయసాన్ని సూర్యుడికి నివేదించి ఆదిత్య హృదయ స్తోత్రం చదువుతూ ప్రత్యక్షంగా సూర్యుడిని పూజించండి. ఆదివారం అర్ధ నక్షత్రం ఉన్న రోజు శివుడికి రుద్రాభిషేకం చేయించాలి. హస్త నక్షత్రంలో జన్మించిన కన్యారాశి వ్యక్తులు వారి రాశికి అధిపతి అయిన బుధగ్రహానికి, జన్మ నక్షత్రానికి అధిపతి అయిన చంద్రగ్రహానికి ఈ పరిహారాలు ఆచరించాలి. చంద్రగ్రహం యొక్క అధిష్టాన దేవత పార్వతీదేవి అమ్మవారు. సోమవారం రోజులలో శివాలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించి పార్వతీదేవి అమ్మవారిని, శివుణ్ణి పూజించాలి. శివునికి అభిషేకాలు చేయాలి. చంద్రుని అనుగ్రహం కొరకు, అనుకూలత కొరకు ప్రార్థించాలి. చిత్తా నక్షత్రంలో జన్మించిన కన్యారాశి వ్యక్తులు వారి రాశికి అధిపతి అయిన బుధగ్రహానికి, జన్మ నక్షత్రానికి అధిపతి అయిన కుజగ్రహానికి ఈ పరిహారాలు ఆచరించాలి. కుజగ్రహం యొక్క అధిష్టాన దైవం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మంగళవారం రోజులలో షష్ఠి తిథులలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ పుణ్యక్షేత్రాలు దర్శించి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించాలి. కుజుని అనుగ్రహం కొరకు, అనుకూలత కొరకు ప్రార్థించాలి.